దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దిన వాక్యము యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుందాం. మరి ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. మరి ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. మరి స్త్రీలుగా ఉన్నటువంటి వారికి హ్యాపీ మదర్స్ డే. అలాగా సహోదరులకు మరి నిజంగా మీ తల్లులకును మీ యొక్క మరి వైఫ్కును లేదా మీ అక్క చెల్లెలందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. మరి దేవుడు తాను తన్ను ఏ రీతిగా ఇంట్రొడ్యూస్ చేసుకుంటున్నాడంటే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను. అంటే తల్లిలా ఆదరించే దేవుడు మనకున్నాడు కాబట్టి మరి అట్టి తల్లిని కలిగినటువంటి దేవుణ్ణి ఒక తల్లిగా, ఒక ఆదరణ నిచ్చే ఒక తల్లిగా కలిగిన ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ మదర్స్ డే. ఎందుకంటే మన దేవుడు ఒక తల్లిగా ఆయన మనలను ఆదరించే దేవుడు. మరి తల్లికి ఎంత ప్రాధాన్యత ఉందో చూడండి. నిజంగా దేవాది దేవుడే రాజాది రాజు, ప్రభువులకు ప్రభువు. మరి తనను ఏ రీతిగా పోల్చుకుంటున్నాడంటే తల్లిలాగా పోల్చుకుంటున్నాడు. నిజంగా తల్లిలో ఉన్న గుణాలు చూస్తే మరి నిష్కపటమైన తల్లిగా, ప్రేమించే తల్లిగా, ఆదుకునే తల్లిగా, పిల్లల తప్పులను తన కడుపులో పెట్టుకొని వారిని సరిచేసుకోవాలన్న తల్లిగా, మరి ఇంకా పిల్లల భవిష్యత్తే తన భవిష్యత్తు అనుకొని పిల్లలు బ్రతుకుతే తాను బ్రతుకుతానని, మరి పిల్లలు సంతోషంగా ఉంటే తాను సంతోషంగా ఉంటాను అని కోరుకునే వ్యక్తే తల్లి. కాబట్టి మరి మన దేవుడు కూడా ఒక తల్లిలా ఆయన మనల్ని ఆదరిస్తానంటున్నాడు. అతి గొప్ప దేవుని నామమున మరి మీ అందరికీ కూడా ఈరోజు హ్యాపీ మదర్స్ డే. అవును ప్రియమైన వాళ్ళ, గత మదర్స్ డే నుండి ఈ మదర్స్ డే వరకు మనల్ని నడిపించిన మన దేవునికి మాత్రమే ఘనత, మహిమ, ప్రభావములు కలుగును కాక. మరి ఫిజికల్గా తల్లులుగా కాలేని వారు ఎంతమంది ఉన్నారో అట్టి వారిని కూడా దేవుడు ఈ సంవత్సరంలో మరి తల్లులుగా ఆయన చేయునుగాక. మరి వాక్యం ఏమనిందంటే, నిజంగా ఏకాంగులను సంసారులుగాను కుమారుల సంతోషము గల తల్లిగా చేసే దేవుడు మన దేవుడు. కాబట్టి నాకు సంతానము లేదే అని బాధపడుతున్నావేమో ప్రియ సహోదరి, ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి కన్నీళ్ళ ప్రార్థన చేయి, ప్రభుకి ఇష్టమైన రీతిలో నడుచుకో. నా నామమున మీరు నన్ను ఏమడిగినను నేను చేతును అన్నాడే. అట్టి ప్రభువుకు మీ జీవితాలను సమర్పించుకొని భక్తిగల జీవితాన్ని జీవించండి. అట్టి నీ భక్తితో ప్రార్థన చేసే, విశ్వాసంతో ప్రార్థన చేసే నీ ప్రార్థనని విని దేవుడు నీకు అట్టి భాగ్యం ఇచ్చునుగాక. ఇప్పటికే తల్లులుగా ఉంటూ మరి పిల్లలను నీతి మార్గంలో పెంచుతున్న తల్లులందరినీ బట్టి దేవునికి వందనాలు. ఇంకా ఎంతమంది తల్లులైతే వారి పిల్లల రక్షణను గాలికి వదిలేశారు, అట్టి వారికి ఒక హెచ్చరిక.
దేవుడు నీకు ఇచ్చినటువంటి మంచి సంతానమును మరి వారిని దైవ భయములో పెంచేదానికి ఒక తీర్మానం తీసుకో తల్లి. ఎందుకంటే నీవు ప్రార్థన చేస్తే దేవుడు నీ పిల్లలను రక్షించుకొని నిత్య నరకాగ్ని నుండి ఆయన తప్పిస్తాడు. కాబట్టి దేవుడు నీకు అట్టి కృపనిచ్చినట్లు మరి ప్రార్థన చేసుకోవాలి. సో ఈ యొక్క దినమున మరి ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నాడు. అవును, తల్లులు మరి ఎంతో ఉన్నతమైనటువంటి వారు. తల్లి లేని ఇంటిలో ఉన్న పిల్లలకి ఎంతో శ్రమలు, దుఃఖము, వేదన. వారు ఎలాగుంటారు అంటే నిజంగా మరి ప్రపంచంలో మాకు ఏమీ లేదు అన్న రీతిలో ఉంటారు కదా. అవును, అట్టి వారికి దేవుడు తల్లిగా ఉంటాడండి. అట్టి వారు మీరు దేవుణ్ణి తల్లిగా ఆశ్రయించినప్పుడు అద్భుతమైనటువంటి అనుభవాన్ని మీరు అనుభవిస్తారు. ఎందుకంటే అన్ని రీతిలో ఆదుకునే దేవుడు మన దేవుడు అయించున్నాడు. మరి తల్లితో ఆయన పోల్చుకున్నాడంటే తల్లికున్న ప్రాధాన్యత ఏంటో మనం చూసుకుందామా ప్రియమైన వాళ్ళారా? మరి బైబిల్లో అనేక మంది తల్లులను మనం చూడగలుగుతున్నాం. మరి నిజంగా ఈ లోకంలో కూడా జ్ఞానవంతురాలైన తల్లులు, అందగత్తెలైన తల్లులు, ఐశ్వర్యవంతులైన తల్లులు, మరి ఇంకా చాలా చాలా ఉన్నతమైనటువంటి మరి రీతిలో పిల్లల్ని నడిపిస్తున్న తల్లులు ఉన్నారు. సో వారందరికీ కూడా శుభములు. కానీ ఒక క్రైస్తవ తల్లిగా, ప్రభు నెరిగిన తల్లిగా, మరి దేవుడు నీయందు సంతోషిస్తున్న తల్లిగా నువ్వు ఉంటూ ఉన్నావా? నీ కుటుంబంలో ఉన్న నీ పిల్లలకు నువ్వు ఎలాంటి తల్లివిగా ఉన్నావో నిన్ను నీవు పరీక్షించుకోవాలి. క్రైస్తవ తల్లులలో కూడా చాలామంది మరి మంచివారు ఉన్నారు, పిల్లలకు మంచి చేసే తల్లులు ఉన్నారు, మంచి చెయ్యని తల్లులు కూడా మనము చూడగలము. బైబిల్లో చూసినట్లయితే మరి ఆదికాండము 4వ అధ్యాయము మరి 8వ వచనములో మరి మనం ఇక్కడ మరి 16వ వచనాలలో మనం గమనించినట్లయితే 4వ అధ్యాయములోనే మరి హవ్వకు పుట్టినటువంటి ఆదాము హవ్వలకు పుట్టిన మొదటి అన్నదమ్ములను మనం చూస్తాం. మరి ఈ తల్లి మరి నిజంగా ఆవిడ మొదటి తల్లి. ఒకవేళ ఆవిడకు పెంపకంలో మరి ఏదైనా తేడా వచ్చిందేమో తెలియదు, మంచిగానే పెంచింది. కానీ అర్పణలు అర్పించు నాటికి మరి నిజంగా చిన్న కుమారుడైన హేబేలు మంచి అర్పణ, దేవుడు అంగీకరించి అర్పణ అర్పించాడు. కయీను మాత్రము దేవుడికి ఇష్టం లేని అర్పణ అర్పించినప్పుడు, ఆ అర్పణ రిజెక్ట్ చేయబడినప్పుడు మరి అన్నదమ్ముల మధ్య ప్రేమ లేకపోవడం వలన మరి ఆ కుటుంబంలో ప్రేమకు మరి స్థానం ఉన్నదా లేదా మనకైతే తెలియదు. కానీ జనములకు తల్లిగా పిలువబడుతున్న ఆ తల్లి యొక్క కుమారులు మరి ఏమైపోయారు అంటే మరి ఒకరైతే మరణానికి అప్పగించబడితే రెండవ వాడు యెహోవా యొద్ద నుండి బయటికి వెళ్ళిపోయాడు. ప్రియమైన వార్లారా, తల్లులుగా మన పిల్లలను మనము ఆదరిస్తూ మరి వారి మధ్య ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, లేకపోతే మరి కుమారుల మధ్య ఏదైనా పగలున్నా వాటిల్ని తీర్చే తల్లులుగా మనము ఉండాలి. అలాగే మనం గమనించినట్లయితే ఇక రిబ్కా విషయంలో కూడా మరి రిబ్కా ఆది కాండము 25వ అధ్యాయము 28వ వచనంలో మనం చూస్తే మరి రిబ్కా చిన్న కుమారుని ప్రేమించింది. మరి ఇస్సాకేమో మరి ఆ యొక్క పెద్ద కుమారుని ప్రేమించడము, మరి బిడ్డల మధ్య మరి వాళ్ళు కూడా అదే రీతిగా తారతమ్యాలు చూపించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం కదా. మరి మనకున్న బిడ్డలను మనం ఏ రీతిగా ప్రేమిస్తున్నాం, ఈక్వల్గా ప్రేమిస్తూ ఉంటున్నామా? నా తల్లి నా తండ్రి మమ్మల్ని అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తారు, మరి మేము వారి బిడ్డలము కాబట్టి మా మధ్య కూడా ఎలాంటి పార్షాలిటీ లేకుండా, మరి ఎలాంటి తారతమ్యాలు లేకుండా మమ్మల్ని అందరినీ మా తల్లిదండ్రులు మంచిగా చూస్తారు అన్నటువంటి ఆ అభిప్రాయంలో మరి తల్లి కాని బిడ్డలను అందరినీ, నీకు ఎంతమంది ఉన్నారో అందరినీ మరి మంచిగా చూస్తూ ఉంటున్నావా? లేకపోతే కొడుకుకు ఒక ప్రత్యేకమైన స్థానం, కూతురికి ఒక మరి స్థానం లేని రీతిలో ఒక ఇంటికి వెళ్ళిపోయేదిలే, మరి తాను ఒక మైనస్ అని, మరి కుమారుడితో ఒక ప్లస్ అని, నాకేదో తీసుకొచ్చి పెడతాడని అలా చూస్తూ ఉన్నామా? ప్రియమైన వాళ్ళారా, మరి మనం చూసినట్లయితే బైబిల్లో కుమారుడని మరి కూతురని మగ అని ఆడ అని భేదం లేదని, అందరూ యేసుక్రీస్తు నందు సమానులని గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 28వ వచనములో వ్రాయబడి ఉంటూ ఉన్నది కదా. సో మరి దేవుడు వారిని నీకు మరి ఆయన బహుమానముగాను మరి కుమారులను స్వాస్థ్యముగాను ఇచ్చినప్పుడు ఈ బహుమానాన్ని స్వాస్థ్యాన్ని మనము ఈక్వల్గా చూసి వారిని సంతోషపెట్టినప్పుడు, వారు పెరిగి పెద్దవారైనప్పుడు వారి మధ్య ఎలాంటి ఇబ్బందులు రావు. ఇక్కడ ఏశావును మనం చూసినట్లయితే మరి తండ్రి చేత ప్రేమించబడి తండ్రి చేత ఆశీర్వదించబడాలనుకున్నప్పుడు మరి రిబ్కా ఒక తల్లిగా, అయ్యో ఇద్దరిని కూడా నువ్వు ఆశీర్వదించండి, మన ఇద్దరి పిల్లలను మీరు ఆశీర్వదించకపోతే ఎవరు ఆశీర్వదిస్తారని అనకుండా మరి కుమారుని, పెద్ద కుమారుని ఆశీర్వదించబోతున్నాడు, ఆ దీవెనలు చిన్న కుమారుని మీదకి రావాలని చెప్పి చిన్న కుమారుని మరి ఒక మోసపూరితమైన వేలో ఆ బిడ్డను మరి సెట్ చేసి తండ్రి దగ్గరికి పంపించడము, తండ్రి అనుమానంతో ఉన్నప్పటికీ సహితము మరి యాకోబును మరి ఆశీర్వదించడము, చివరికి మరి ఏశావు యాకోబును మరి కత్తి పట్టుకొని చంపాలి అన్నంత ఒక ద్వేషము మరి వారి ఇరువురి మధ్య వచ్చేసింది. కాబట్టి బైబిల్ మనకేమని చెప్తుందంటే అలా జరిగింది ఆ దినాలలో, ఇప్పుడు నీ పిల్లలను నువ్వు అలా చూడొద్దని. ఈ రోజు వరకు చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలకు, ఎదోమీయులకు, నిజంగా ఎదోమీయులు కొంతకాలం వరకు ఇశ్రాయేలీల మీద ఒక శత్రువులుగానే ఉంటూ దాయాదులుగా అన్నదమ్ములుగా పిలువబడవలసిన వారు శత్రువులుగా వారి జనాంగం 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 దాదాపు క్రీస్తు శకము 70వ మరి ఆ సంవత్సరం వరకు ఎదోమీయులు ఇశ్రాయేలీయులకు మరి వారు చాలా విరోధముగా ఉంటున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. తర్వాత ఎదోమీయులు భూమి మీద నుండి కొట్టివేయబడినట్లు కూడా మనం చూడగలము. అలాగే మనం గమనించినట్లయితే రాహేలు విషయంలో కూడా రాహేలు ఏం చేసిందంటే మరి తన భర్త వలె సత్యవంతుడైన దేవుణ్ణి అనుసరించకుండా మరి తన తండ్రి యొద్ద నుండి ఆ యొక్క విగ్రహాలను తీసుకుని రావడం వలన ఆ విగ్రహాలు పారవేయమన్నప్పుడు కూడా పారవేయకుండా గృహదేవతలను తన దగ్గర పెట్టుకోవడం వలన చివరికి తను మరణించి మరి తనే మరణించేటప్పుడు తాను కనిన కుమారుని బెనోని అన్నది దుఃఖపుత్రుడినిగా మరి ఆ బిడ్డను చేసింది. ఆల్రెడీగా మరి యోసేపు ఉన్నాడు, యోసేపు తమ్ముడే బెంజామీను. సో వీరి ఇరువురు తల్లి లేని వారిగా బ్రతుకున్నట్లు తన దగ్గర ఉన్నటువంటి ఆ గృహదేవతలను పారవేయకుండా వాటిని అనుసరించడం వల్ల మరి మన దేవుడైన యెహోవాను అనుసరించేదానికి నీ దగ్గర ఉన్న గృహదేవతలను పారవేసి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోమన్నప్పుడు ఆవిడ తిరస్కరించింది కాబట్టి మరి ప్రసవములోనే చనిపోయినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. సో ఈరోజు ఈ లోకానుసారమైన వాటి మీద మోహముతోటి వాటిని పారవేయక నీ బిడ్డలకు నువ్వు దూరమయ్యే స్థితిలో ఉంటున్నావేమో. నువ్వు యేసయ్య దగ్గరికి వచ్చి వాటి నుండి దూరమై ఈయన ప్రేమకు నువ్వు గురి అయినట్లయితే నీ పిల్లలు ఆశీర్వదించబడతారని ఇందు మూలకంగా మనము తెలుసుకోగలము. అలాగే శారా విషయంలో కూడా మనం చూసినప్పుడు ఆదికాండం 21వ అధ్యాయం 8 నుండి 13 తను కూడా ఏం చేసింది అంటే ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు తనకు సంతానం ఇస్తానని వాగ్దానం చేశాడు అబ్రహాముకు. కానీ తొందరపడి మరి తను తన దాసి అయిన హాగర్ను తన భర్తకి ఇవ్వడం వల్ల ఇస్మాయేలు జన్మించాడు. తర్వాత కాలంలో తనకి ఇస్సాకు పుట్టాడు. మరి ఈ యొక్క ఇస్మాయేలు ఇస్సాకు తన తల్లి దగ్గర పాలు తాగడం చూసి, ఓ ఎంత ముసలావిడ పాలిస్తుందని, ఎంత చిన్న అబ్బాయి పాలు తాగుతున్నాడని అపహసించడము, మరి వారి ఇరువురు మధ్య ఒక అపహాసం అనేది మనం చూస్తాం. చివరికి ఆ అబ్బాయి ఇస్మాయిల్ను అక్కడి నుండి వెళ్ళగొట్టడం చూస్తాం. తర్వాత ఈ ఇస్మాయేలులే ఈరోజు మరి ప్రపంచంలో మరి ఎంతో విస్తరించిన వారే ఇస్సాకు సంతానానికి ఇశ్రాయేలీయులకును అలాగే ఇస్మాయేలు సంతానముగా పిలువబడుతూ ప్రబలిపోయినటువంటి మరి నాడు మనం చూస్తూ ఉంటున్నటువంటి మరి ఆ యొక్క పాలెస్టైన్స్కు కూడా అరబ్స్కు కూడా ఎప్పుడు యుద్ధాలు జరగడము మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఒక చిన్ని దేవుని వాగ్దానాలకు లోబడని తల్లిగా మరి తాను ఉండడం వలన చివరికి ఈ రోజు వరకు కూడా ప్రపంచంలో సమాధానము లేదు. లేయ కూడా మరి మనం గమనించినట్లయితే తన కుమార్తెను మరి ఒక్కదాన్ని మరి ఆ యొక్క దేశ ప్రజలను చూసేదానికి పంపించడం వలన ఆ దేశ ప్రజలు తనను బలాత్కారం చేసి మరి తనతో పాపము చేసినప్పుడు చివరికి అక్కడ ఘోర మరి ఆ రక్తపాతము జరిగి వారు అక్కడి నుండి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. లోతు పిల్లలను మనం చూసినట్లయితే మరి లోతు భార్యతో లేదా లోతు కుటుంబంతో దేవుడు చెప్పిన మాట ఏంటి అంటే, సో ఆది కాండము 19వ అధ్యాయము 17వ వచనంలో మీరు వెనుకకు తిరిగి చూడొద్దు అంటే లోతు భార్య ఏం జరుగుతుందా అని వెనుకకు తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోవడం వలన మరి లోతు కూతుర్లు తండ్రితోనే పాపం చేయడం జరిగింది. మరి భూమి మీదికి అక్రమ సంతానం రావడం జరిగింది. తల్లి, నువ్వు వెనక్కి తిరిగి చూడొద్దు, మరి నీ విశ్వాసంలో నువ్వు ముందుకు సాగినట్లయితే దేవుడు నీ పిల్లలను ఆశీర్వదిస్తాడు. అలాగే మనము దేవుణ్ణి మరి సంతోషపెట్టిన తల్లుల విషయంలో చూస్తే యోకోబేదు తన కుమారుని మోషేను నీళ్ళలో వేసి మరి పారవేయాలి, కానీ చావునకు పాత్రుడైన తన కుమారుని రక్షించుకున్నట్లు మరి నిర్గమకాండం 2వ అధ్యాయంలో మనం చూస్తాం. మరి తన ముగ్గురు పిల్లలను కూడా దేవునిలో పెంచగలిగిన మరి ఒక తల్లిగా మనము యోకోబేదును చూస్తాం కదా. మరణానికి పాత్రుడైన తన కుమారుణ్ణి జీవంలోనికి నడిపించి మరి ఇశ్రాయేలు ప్రజలను బంధకాల నుండి విడిపింపగలిగినటువంటి మరి తల్లిగా తన కుమారుని మార్చుకున్నదండి మోషే యొక్క తల్లి అయిన యోకెబెదు. మరి ముగ్గురు పిల్లలను చూసినట్లయితే అహరోను, మిరియాము, ఆ తర్వాత మోషే, వీరు మరి ప్రధాన యాజకులుగాను మరి ప్రజలను స్తుతింపచేసే మిరియాముగాను, అలాగే ప్రజలను బంధకాలలో నుండి బానిసత్వం నుండి విడిపించగలిగిన మరి కుమారుడు మోషేగాను వాళ్ళని పెంచిందండి. అలాగే మనం చూస్తే లూకా సువార్త మొదటి అధ్యాయంలో కూడా మరి 26 నుండి 38 వరకు ఇక్కడ ఒక గొప్ప పరిశుద్ధురాలైన తల్లిని చూస్తాం. తనే మరియా. మరి తనను చూసినట్లయితే దయాప్రాప్తురాలుగా, కృప పొందుకున్నదిగా, దేవుని తోడును కలిగినటువంటి స్త్రీగా, సర్వోన్నతుని శక్తిని పొందుకున్న స్త్రీగా, పరిశుద్ధాత్మ తన మీదికి వచ్చినటువంటి స్త్రీగా తను ఉండడము వలన నిజంగా లోక రక్షకుణ్ణి ఒక మరి కుమారునిగా పొందుకొని ఆ లోక రక్షకుని ద్వారాగా ఈ లోకమంతా కూడా రక్షణ పొందుకుంటకు ఆ తల్లి మరి నిజంగా రక్షణను మనకు కలగచేసిన తల్లిగా తన కుమారుణ్ణి మరి నిజంగా అద్భుతమైన రీతిలో పెంచి మరి లోక కళ్యాణము కొరకు తన కుమారుణ్ణి బలి ఇచ్చి నిజంగా ఒక తల్లిగా తన సమస్తాన్ని తన కడుపులో పెట్టుకొని మరి తన కుమారుణ్ణి మనందరి కొరకు ఒక రక్షకునిగా మార్చుకున్నది. నిజంగా తను పరిశుద్ధురాలుగా ఉండడం వల్లనే ఇంత గొప్ప కార్యం జరిగింది. ఈరోజు నేను నా కుమారుల వల్ల లోకము రక్షించబడుతుందా? ప్రియమైన వాళ్ళ, మన పిల్లల్ని మనము ఏ రీతిగా పెంచుతున్నాం? పిల్లలారా, మరి మీ తల్లిని మీరు గౌరవించాలి అని కూడా జ్ఞాని అయిన సొలొమోను మరి సామెతల గ్రంథము 23వ అధ్యాయము 22వ వచనంలో ఏమంటున్నాడంటే, నిన్ను కనిన మరి నీ తల్లిని ముదమి యందు నిర్లక్ష్యం చేయొద్దు అని మరి మనకు సెలవిస్తూ ఉంటున్నాడు. అలాగే 25వ వచనంలో నిన్ను కనిన తల్లిని ఆనందపరచాలి అని తెలియచేస్తూ ఉంటున్నాడు. అలాగే మరి 20వ 21వ అధ్యాయం 20వ వచనములో తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము చీకటిలో ఆరిపోతుందంట. నీ తల్లిని నీవు మరి దూషించవద్దు. అలాగే మనం చూసినట్లయితే బుద్ధిహీనుడు తన తల్లికి దుఃఖాన్ని కలగచేస్తాడంట. నిన్ను కనిన తల్లి దుఃఖితురాలగునట్లు నువ్వు జ్ఞానాన్ని, దేవుని యందు భయభక్తులు కలిగి జ్ఞానాన్ని సంపాదించుకో. మరి నిన్ను కనిన తల్లిని నువ్వు సంతోషపరచు. నిన్ను కనిన తల్లి నీకు దీవెనకరంగా ఉండినట్లు తల్లి కొరకు ప్రార్థించు. సో ఈ రీతిగా తల్లుల కొరకు మనం ప్రార్థించుదామా. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవా, అయా ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానన్నవే. మా పిల్లల్ని ఆదరించేవారుగా, మా పిల్లలను నాయన ప్రభులో నడిపించేవారుగా, మా పిల్లలను నాయన అయా చక్కటి మార్గంలో తండ్రి వారు నడవవలసిన మార్గంలో నడిపించే తల్లులుగా మాకు సహాయం చేయండి. ఇదిగో మా పిల్లల మధ్య తండ్రి పార్షాలిటీని, మా పిల్లల మధ్య భేదాలను నాయన పుట్టించే తల్లులుగా మేము ఉండకుండా అయా అందరినీ సమానముగా చూడగలిగిన కృపనివ్వండి నాయన. పిల్లలను నాయనా తండ్రి నిజమైన సత్యమైన మార్గంలో నడిపించే తల్లులుగా ఈ వాక్యం వింటున్న ప్రతి తల్లిని ప్రతి తండ్రిని తీర్చిదిద్దమని, అవును నాయన మీరే మమ్మల్ని ఆదరించి గొప్ప చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, భూమి మీద ఉన్న ప్రతి తల్లిని రక్షించుకోమని, నీ సజీవ సాక్షులుగా వారి పిల్లల్ని నిలబెట్టుటకు కృపనిమ్మని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.